అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మాట్లాడబోయేది ఫిబ్రవరి నెల ఫలితాలు, ఫిబ్రవరి 2025. దానికన్నా ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచారం బట్టి మనం అన్ని రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. So first most important benefit మనకు తెలుసు, గురువు ఏమో వృషభంలో ఉన్నారు, కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అది 4th ఫిబ్రవరికి డైరెక్ట్ అవుతున్నారు. అది ఒక మంచి విషయం. యాక్చువల్గా మార్స్ ఏమో మనకేమో మిథునంలో ఉన్నారు, అంటే కుజుడు, ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నారు. మనకు తెలుసు కుజుడితో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూన్ 7th వరకు స్తంభించిపోయి ఉన్నారనమాట. అందుకోసం కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. అలాగే మనం చూసాము అంటే కేతు మహారాజు ఏమో ఎక్కడున్నారు ఇప్పుడు? కన్యలో ఉన్నారు. రాహు ఏమో యాక్చువల్గా మనకి మీనంలో ఉన్నారు. రాహుతో పాటు వీనస్ ఉన్నారనమాట. శుక్రుడు మీనంలో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో మనకి వీనస్ శుక్రుడు ఉన్నారనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుందని మనకు తెలుసు కదా. లాస్ట్ మంత్ మకర సంక్రాంతి కూడా అయింది. 12th ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ప్రస్తుతం మకరంలో ఉన్నారనమాట. అలాగే మెర్కురీ అంటే బుధుడేమో 11th ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. శని కుంభంలోనే ఉన్నారు. సో 3 ప్లానెట్స్ శని, బుధ, సూర్యుడు ముగ్గురు ఏంటంటే కుంభంలో ఈ నెల అంతా, అంటే ఆఫ్టర్ 12th ముగ్గురు అందులో ఉంటున్నారనమాట. మనం మాట్లాడుకున్నాం కూడా మొత్తం 6 గ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము. అలాగే మనం చూసాము అంటే మనకి మెర్కురీ ఏమో కొన్నిసార్లు రెట్రోగ్రేషన్ అవుతారనమాట. కానీ కూడా స్టార్టింగ్ ఆఫ్ this month ఏంటంటే మనకి మకరంలో మెర్కురీ సన్ ఇద్దరు కలిసి ఉన్నారు కనుక బుధ ఆదిత్య యోగం అనేది ఏర్పడుతోంది మకరంలో. సో కొన్ని రాసుల వారికి చదువు విషయంలో స్టూడెంట్స్కి, అలాగే కెరియర్ విషయంలో, చేసే పని విషయంలో బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది. బుధాదిత్య యోగం బై it self ఏంటంటే నాలెడ్జ్ అనేది ఇస్తుందన్నమాట. ఏంటంటే స్పెషల్ నాలెడ్జ్ అంటూ ఉంటాము. అలాగే ఏంటంటే గణితం, అకౌంట్స్ ఇలాంటి వాటికన్నిటికీ మనం ఎప్పటికైనా బుధ ఆదిత్య యోగం చూసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు second half of this month అనుకున్న ఫిబ్రవరి శనితో పాటు ఉంటారు కనుక ఏంటంటే కొంచెం తగ్గుతుంది, ఆ యోగం అనేది తగ్గుతుంది. అదే స్టార్టింగ్ ఏ కనుక కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. మెర్కురీ ఏమో ఫిబ్రవరి 11th, అలాగే సన్ సూర్య సంక్రమణ ఏమో కుంభంలో ఫిబ్రవరి 12th అనమాట. మనం ఎప్పుడు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకుంటూ ఉంటాము.
అన్ని రాసుల వారీగా జనరల్ గా చెప్పాలి అంటే శక్తి పూజలు చేయడం చాలా మంచిది. అలాగే సంక్రమణం, సూర్య సంక్రమణం ఎవ్రీ మంత్ ఉంటుంది. సో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదువుకోవడం జనరల్ గా చాలా మంచిదన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి ఫిబ్రవరి 2025 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వీళ్ళకి ఈ మంత్ అంతా సక్సెస్ఫుల్ మంత్ అనే చెప్పుకోవాలన్నమాట. అంటే మంత్ ఆఫ్ ఆపర్చునిటీస్ అని చెప్పుకోవాలి. వీళ్ళకి second and fifth lord Jupiter అంటే రిట్రోగ్రేషన్ వెళ్ళిపోయి 4th ఫిబ్రవరికి రిట్రోగ్రేషన్ వెళ్ళిపోతుంది. సో పరిపూర్ణమైన బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట. And starting of this month కొంతవరకు ఇబ్బందులు పడినా second half of this month బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఆల్సో దేంట్లో బాగుంటుంది అంటే కెరియర్లో వీళ్ళకి మంచి విస్తరింపు అనేది ఉంటుంది. అలాగే మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక వీళ్ళకి గురు బ్లెస్సింగ్స్ ఉంటే ఏం కావాలి, అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నట్టే అన్నమాట. దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి ఉంటుంది. కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకి తప్పక సత్సంబంధాలు ఏర్పడతాయి, మంచి సంబంధాలు వస్తాయి, ఉన్నత వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి, దాని మూలాన ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే బిజినెస్ అనేది విస్తరిస్తుంది. ఈ రాశికి అధిపతి అయిన మార్స్ రిట్రోగ్రేషన్ లో ఉన్నారు 8వ ఇంట్లో. సో కొంతవరకు వీళ్ళకి ప్రాపర్టీ ఇష్యూస్ అలాగే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఈ నెల అంతాను కొంతవరకు అది కాపాడుకుంటూ రావాలి. ఖర్చు అనేది మనకి ఎప్పుడు తెలుసు అధికమే ఉంటుంది. సో సన్ కూడా ఏంటంటే మనం చూసాము అంటే నేను ఇందాక చెప్తున్నట్టు మార్స్ అంటే ఈ రాశికి అధిపతి ఏమో కుజుడు మనకి 8వ ఇంట్లో పడున్నారు. సో ప్రాపర్టీ ఇష్యూస్ దగ్గర కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏంటంటే హెల్త్ దగ్గర కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. లేకపోతే ఈ నెలంతా వీళ్ళకి చాలా బాగుంది. స్టార్టింగ్ ఆఫ్ this month మనం చూసాము అంటే 10th lord మనకేమో 4th లో ఉన్నాడు. సో చాలా బాగుంటుంది, ఎందుకంటే కెరీర్ విస్తరింపు అనేది ఉంటుంది బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి కానీ, అలాగే ఏంటంటే ఎస్పెషల్లీ ఐరన్ మెటల్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ second half of this month చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో ప్రాపర్టీస్ కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఖరీదైన వస్తువులు ఇచ్చి పుచ్చుకునేది చాలా ఎక్కువ కనిపిస్తోంది. క్రయ విక్రయాల్లో కూడా వీళ్ళకి లాభాలే వస్తాయని చెప్పుకోవాలన్నమాట. ఏది ఏదైనప్పటికీ ఈ నెలంతా సక్సెస్ఫుల్ మంత్ కింద మనం తీసుకోవాలి ఎవరికి, వృశ్చిక రాశి వాళ్ళకి. అలాగే మనం చూసాము అంటే 12th lord మాత్రం ఎగ్జాల్టేషన్ 5th లో ఉన్నారు. పిల్లల మీద ఖర్చు పెట్టడం అనేది కొంచెం కనిపిస్తోంది. అలాగే ట్రావెలింగ్ పరంగా అంటే ఏంటంటే మనం విందు వినోదాల్లో పాల్గొంటాము, అలాగే ట్రావెలింగ్ చేసినప్పుడు ఖర్చులు అనేది కొంచెం అధికం, అలాగే శ్రమ కూడా అధికంగా కనిపిస్తోంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు ఫారిన్లో సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, చాలా బాగుంటుంది. అలాగే ట్రావెల్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట.
అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్ విస్తరింపు అంటే ఏంటంటే ఉద్యోగ మార్పిడి కూడా అవ్వచ్చు, లేకపోతే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్, ప్రమోషన్ మీద ఉన్నత స్థాయికి, దాని మూలాన్ని అంటే ప్లేస్ మార్పిడి కానీ లేకపోతే ఫారిన్ ఛాన్సెస్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఉద్యోగం లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయన్నమాట. సో ఈ నెలంతా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుందనే చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే వీళ్ళు కూడా స్పిరిచువాలిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది. అండ్ ఆల్సో స్టూడెంట్స్కి బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త సబ్జెక్ట్స్ ఏంటంటే స్పిరిచువాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి, గుప్త సబ్జెక్ట్ మీద Astrology కానీ లేకపోతే న్యూమరాలజీ కానీ పామిస్ట్రీ కానీ టారో రీడింగ్ కానీ ఇలాంటివన్నీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ తీసుకుని వాళ్ళు చదువుకోవడం అనేది కనిపిస్తోంది. అలాగే ఈ రాశిలో ఉన్న ఇన్వెంటర్స్ కానీ ఇన్వెన్షన్ చేసే వాళ్ళందరికీ కూడా తప్పక వాళ్ళు సక్సెస్ అనేది చూస్తారు. ఎందుకంటే గురు బ్లెస్సింగ్ పరిపూర్ణంగా ఉంటుందన్నమాట second half of this month. And also మనకి సన్ కూడా సంక్రమణం జరుగుతుంది కుంభంలోకి, సో చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే రాహు వీనస్ కలిసి ఉన్నారు కనుక కొంతవరకు ఖర్చులు అనేవి నేను ఇందాక చెప్పినట్టు పిల్లల మీద అలాగే హెల్త్ మీద, సో తప్పక పర్సనల్ డెవలప్మెంట్ ధ్యాస పెట్టడం అనేది మంచిది. ఇవన్నీ ఏంటంటే ముందు జాగ్రత్తలే కనుక కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్త పడడం మంచిదన్నమాట. కానీ కూడా వీళ్ళ పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏం పరిహారాలు చేయాలి అంటే తప్పక శనికి పరిహారం చేయాలి, అలాగే ఏంటంటే గురు పరిహారం చేయాలి. సో ఇవన్నీ చేయాలి అంటే నవగ్రహ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే నల్ల నువ్వులు దానం ఇవ్వడం కానీ లేకపోతే శనగపప్పు దానం ఇవ్వడం కానీ ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో 12th lord ఎగ్జాల్టేషన్లో, 7th lord ఎగ్జాల్టేషన్లో ఉన్నారు కనుక తప్పక దాంపత్య జీవితం అనేది చాలా ఇందాక చెప్పినట్టు అనుకూల పరిస్థితి అనేది చూస్తారు. అలాగే ఏంటంటే బాగా హ్యాపీగా ఉండే ఒక తరుణం, హ్యాపీగా ఉండే ఒక మంత్ కింద మనం తీసుకోవాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది ఈ రెమెడియల్ మెషర్స్ కానీ, ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాల్ చేయండి. అండ్ ఆల్సో మనం ఇది షార్ట్ టర్మ్ మాట్లాడుకుంటున్నాము, నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీకు పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది, ఇంకా బాగుంటుంది, మీ లైఫ్ కూడా మెరుగుపడుతుంది, ముందుకు సాగుతుంది.